మనకు రెండు అతి ముఖ్యమైనటువంటి పండుగలు, ఒకటి రంజాను, ఇంకొకటి బక్రీద్. రంజాన్లో ముఖ్యంగా తమకున్న ఆదాయంలో బంగారం కానీ, లేకపోతే ఫిక్స్డ్ ప్రాపర్టీస్ కానీ, క్యాష్ కానీ వాటిలో 2.5% పేదలకి జకాత్ రూపంలో దానం చేయాలని, ఆ జకాత్ అనేది పేదల హక్కు కాబట్టి తప్పనిసరిగా ఇవ్వాలని ముస్లింల యొక్క ఐదు ముఖ్యమైన విధుల్లో ఒక ఆదేశం దేవుడిది. ఈ యొక్క బక్రీద్ వరకు చూసుకుంటే కనుక బక్రీద్లో ఈ కుర్బానీ ఇచ్చేటప్పుడు ఆ కుర్బానీ ఇచ్చే జంతువుని మూడు భాగాలుగా చేసి ఆ మూడు భాగాల్లో ఆ మాంసాన్ని ఒక భాగాన్ని పేదలకి తప్పనిసరిగా ఇవ్వాలి, ఒక భాగాన్ని బంధువులకు ఇవ్వాలి తప్పనిసరిగా, ఒక భాగాన్ని స్వయంగా తన కుటుంబానికి పెట్టుకొని. అంటే ఈ రెండు పట్టణంలో ఇచ్చే సందేశం ఏంటంటే పేదలకి తప్పనిసరిగా చూడాలి, బంధువులు కూడా మీరు తప్పనిసరిగా చూడాలి, అలాగే స్వయంగా కూడా మీరు కూడా ఆనందంగా ఉండాలి, సమాజం బాగుండాలని సందేశం ఉంది. కాబట్టి బక్రీద్లో ముఖ్యంగా త్యాగానికి మారిపోయారు బక్రీద్. ఎప్పుడైతే మీరు త్యాగం చేస్తారో అప్పుడే దేవుని సాఫల్యత పొందుతారని చెప్పేసి ఈ యొక్క ఇబ్రాహీం ప్రవక్త వారి ఆయన జీవన విధానంలో ఆయన చేసిన త్యాగం గురించి మాట్లాడుకుంటే బక్రీద్ తెలుస్తుంది. కాబట్టి త్యాగం ద్వారానే మనం అందరినీ కూడా మనసు గెలవగలం. భగవంతుడు మనసు కూడా భగవంతుడు ప్రసన్నం కూడా త్యాగం ద్వారానే జరుగుతుంది అనేది బక్రీద్ యొక్క ముఖ్య సందేశం. కాబట్టి త్యాగం చేస్తేనే ఆ సమాజం బాగుంటుంది, అందరూ బాగుంటారు, మనకు కూడా దాని రిటర్న్స్ బ్రహ్మాండంగా ఉంటాయి. కాబట్టి మనం ఇవ్వడంలోనే ఆనందం ఉంది, ఇచ్చినప్పుడే పుచ్చుకోవడం కూడా జరుగుతుందనే విషయాన్ని ముఖ్యంగా ఈ యొక్క బక్రీద్ ద్వారా మనం తెలుసుకోవచ్చు.